బీఆర్ఎస్కు చెందిన ఎర్ర శ్రీను అనే వ్యక్తి, మరో వ్యక్తి రవి అనే ఇద్దరు నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పిస్తామని డబ్బులు తీసుకుని ముఖం చాటేస్తున్నారని ఈరి మణి, చెర్లపల్లి నాగరాజు, మద్దటి రమణయ్య, రాణి అనే మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం తమకు న్యాయం చేయాలని ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎన్నో రోజులుగా తిరుగుతున్న రేపిస్తా మాపిస్తామని మధ్యవర్తులతో చెప్పిస్తూ హామీ పత్రాలు రాసి ఇచ్చి చేతులు దులుపుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేసి తమ డబ్బులు ఇప్పించేందుకు అధికారులు చొరవ తీసుకోవాలని వేడుకున్నారు. అమాయకులను ఆసరాగతి చేసుకుని ఆనాడు అధికారంలో ఉన్నటువంటి సమయంలో కొంతమంది క్రింది స్థాయి నాయకులు అమాయకులను మోసం చేసి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో వసూలు చేయడం ఆ పార్టీ నేతలకు తలవంపులు వచ్చే విధంగా నెలకొంది. కూలీనాలు చేసుకునే వారిని టార్గెట్ చేస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఓ మహిళను మభ్యపెట్టి మరో ముగ్గురితో కలిపి నలుగురి దగ్గర 4,80,000 రూపాయలు తీసుకుని ప్రస్తుతం ముఖం చాటేస్తూ తిరుగుతూ ఉన్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాయమాటలతో మభ్యపెడుతున్నారని తమకు న్యాయం చేయాలని కోరారు. తమ డబ్బులు తమకు తిరిగి ఇప్పించగలరని బాధితులు వేడుకున్నారు. తమకు న్యాయం చేయాలని, తమ కట్టిన డబ్బులు తిరిగి ఇప్పించాలని మాయమాటలతో మోసం చేసి వారి దగ్గర డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని 4,80,000 నలుగురి దగ్గర తీసుకున్నట్లు, దానికి మధ్యవర్తిగా తాను ఉన్నట్లు, తమకు న్యాయం చేసే ఇటువంటి మోసాలు మరెవరూ మోసపోకుండా తగిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. వారి దగ్గర ఫోన్పే ద్వారా చేసిన డాక్యుమెంట్స్, బ్యాంకు ద్వారా చేసిన డాక్యుమెంట్స్ ఆధారాలతో ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. బాధితులతో మధ్యవర్తులు మాట్లాడిన వాయిస్ రికార్డు ఆధారాలు కూడా ఉన్నాయని మీడియా ద్వారా తమకు న్యాయం జరగాలని కోరుకున్నారు. తన నమ్మి ముందు డబ్బులు కట్టినట్టుగా, తనను నమ్మి మిగిలిన వారు డబ్బులు కట్టినట్టుగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కన్నీటి పర్యంతమవుతుంది. బాధితులకు అండగా మహిళా సంఘం మద్దతు తెలియజేస్తూ వారికి అండగా ఉంటున్నారు.
నేను ఎందుకు నమ్మినంటే 20 సంవత్సరాల నుంచి నేను కష్టపడుతున్న హోటల్లో పని చేసుకొని అక్కడ నాకేం లేదని చెప్పేసి గుడ్డి నమ్మిన మమ్మల్ని బాగా నమ్మించి మోసం చేసిండ్రు. అందరూ అంటారు నీకు ఎవరైనా కాగితం రాపించుకుని కాగితం కాదు, మాటలతో మోసం చేశారు. ఎర్ర సీను బట్టి రవ్వ అనే వ్యక్తి ఇద్దరే మోసం చేశారు మమ్మల్ని. నా న్యాయం చేయండి అండి. మాకు అనేది డబల్ బెడ్రూమ్ గురించి అసలు తెలవదు, మీరంటే గుడ్డి నమ్మారు అని అందరూ మమ్మల్ని అడుగుతారు, కానీ మమ్మల్ని అలా నమ్మిచ్చేసిండ్రు. అలా మేము నమ్మిపోయినాము. 2 సంవత్సరాల నుంచి అడుక్కుంటూ వచ్చాను. 3 నెలల నుంచి నేను వీళ్ళు మా మాయల మండలు పట్టుకొని నేను నాకు న్యాయం చేయమని అడుగుతున్నా. సార్ కలిసి సార్ కూడా న్యాయం చేయమని అని అడుగుతున్నా. నేను స్టేషన్ దగ్గర కూడా వెళ్ళాను, తిరుగుతూనే ఉన్నాను. కానీ కూర్చోమంటారు. అప్పటికే 9 అయిపోయింది టైము. సార్ కూడా నాకేం సలహా కూడా ఏం చేద్దామని కూడా నాకేం చెప్పలేదు. నీ బాధ్యత అంటున్నారు. నేనే నమ్మి కట్టినా, నేను ఇచ్చుకున్నా, నేను బాధ్యురాలు, నన్ను నమ్మాలి ఇచ్చారు. వాళ్ళనైతే నేను బలవంతం చేయలేదు.
నీ బాధ్యత అన్న? 2,50,000 ఆయన లక్ష చెప్తాను, 3,50,000 చెప్తుండు. 3,50,000 నీ బాధ్యత. నా డబ్బులు
కట్టకపోతే నేను ఫస్ట్ తారీఖు నేను వస్తా.
నా డబ్బులు బాధ్యత.
ఇప్పుడు ఆ మ్యాటర్ చెప్పాలి మరి. నేను ఒకసారి మాట్లాడుతా అంటాను, ఏమంటాను.
మాట్లాడి.